గతేడాది అక్టోబర్లో ఆంధ్ర డిప్యూటీ సీఎం సనాతన ధర్మ పరిరక్షణ చట్టాన్ని, దానిని రక్షించడానికి జాతీయ రాష్ట్ర స్థాయిలో ఒక బోర్డును డిమాండ్ చేశారు. జనసేన అధినేత ఆంధ్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan దక్షిణ భారతదేశంలో సనాతన ధర్మ పర్యటన ప్రారంభించారు. బుధవారం కేరళలో ఆయన పర్యటనను ప్రారంభించారు. దక్షిణాదిలో పవన్ కళ్యాణ్ను హిందుత్వ సనాతన ధర్మ చిహ్నంగా నిలబెట్టడానికి బీజేపీ ప్రయత్నిస్తున్న సమయంలో ఆయన పర్యటన ప్రారంభమైంది. ఇక ఈ నాలుగు రోజుల పర్యటనలో pawan kalyan కేరళ, తమిళనాడు అంతటా ఏడు ముఖ్యమైన దేవాలయాలను సందర్శిస్తారు. నాలుగు రోజుల పాటు పదకొండు ఆలయాలను deputy cm pawan kalyan దర్శించుకోనున్నారు. అలాగే టెంపుల్ టూర్ కోసం దీక్షా వస్త్రాలు ధరించారు pawan kalyan. దక్షిణ భారతదేశ ఆలయాల యాత్రకు శ్రీకారం చుట్టిన pawan kalyan బుధవారం కేరళలోని చొట్టనిక్కరలో ఉన్న శ్రీ అగస్త్య మహర్షి ఆలయం, అగస్త్య ఆశ్రమం సందర్శన అనంతరం మీడియాతో మాట్లాడారు. తిరుమల బాలాజీకి దేశవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులున్నారు. తిరుమలకు వచ్చే భక్తులు ఎంతో నమ్మకంగా ఆధ్యాత్మిక చింతనతో వస్తుంటారు. అలా వచ్చేవారి మనోభావాలు గాయపడకూడదు అన్నదే నా ఆవేదన. తిరుమల లడ్డులో కల్తీ జరగడం నిజంగా దురదృష్టకరం. ఇలాంటి ఘటనలు మళ్ళీ భవిష్యత్తులో జరగకూడదు అన్నదే నా బలమైన ఆకాంక్ష అని ఉప ముఖ్యమంత్రి pawan kalyan చెప్పారు. pawan kalyan మొదట కొచ్చి సమీపంలోని శ్రీ అగస్త్య మహర్షి ఆలయం, తిరువనంతపురంలోని అనంత పద్మనాభ స్వామి ఆలయంలో పర్యటించారు. అక్కడి నుండి ఆయన తమిళనాడుకు వెళ్లి మదురై మీనాక్షి ఆలయం, శ్రీ పరశురామ స్వామి ఆలయం, అగస్త్య జీవ సమాధి, కుంభేశ్వర ఆలయం, స్వామి మలై, తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను సందర్శిస్తారు. ఆయన ఆధ్యాత్మిక పర్యటన సనాతన ధర్మాన్ని ప్రోత్సహించడానికి, హిందూ దేవాలయాలను రక్షించడానికి ఒక చర్యగా పరిగణించబడుతుంది. ఇందులో భాగంగా జనవరి పదమూడు గురువారం రోజు ఉదయం తమిళనాడు తంజావూరు చేరుకున్నారు. తంజావూరు సమీపంలోని స్వామి మలైని సందర్శించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు శ్రీ కన్నన్ గురుకల్ సాంప్రదాయబద్ధంగా పూజలు చేశారు. పంచహారతులతో హారతిచ్చారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ధ్వజస్తంభానికి మొక్కారు. స్వామినాథ స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైన కందషష్ఠి కవచ పారాయణంలో పాల్గొన్నారు pawan kalyan. ఇక పవన్ కళ్యాణ్తో పాటు ఆయన కుమారుడు akiranandan, Tirumala Tirupati Devasthanam trust board member Anand Sai ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నారు. దక్షిణాది రాష్ట్రాల ఆలయాల సందర్శన అనేది పూర్తిగా తన వ్యక్తిగత అంశమని, రాజకీయాలకు సంబంధం లేదని pawan kalyan పేర్కొన్నారు. సుమారు నాలుగున్నర సంవత్సరాల క్రితం చెల్లించుకోవాల్సిన మొక్కుల నిమిత్తం తన ఆరోగ్యం సైతం అంతగా సహకరించకున్నా రావాల్సి వచ్చిందన్నారు pawan kalyan. కేరళతో పాటు తమిళనాడులో ఉన్న ఆలయాలను దర్శించుకుంటున్నానని pawan kalyan తెలిపారు. పార్టీ చీఫ్ అన్నమలైతో సహా తమిళనాడులోని బీజేపీ నాయకులు pawan kalyan ఆలయ సందర్శనలలో ఒకదానిలో చేర్చవచ్చు. ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఫిబ్రవరి పదిహేనున విజయవాడకు తిరిగి వస్తారని ఆయన అన్నారు. pawan kalyan పర్యటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and comment, subscribe.